Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే ఇంకొక చిన్న కథతో మీ ముందుకు వచ్చాను. కథ పేరు ఏంటంటే ఆత్మవిశ్వాసం కలిగిన చిన్న పిట్ట. అయితే ఒకానొక అడవిలో చాలా పక్షులు, జంతువులు అన్నీ ఉండేటి. ఉండగా ఏమైందని అంటే ఆ అడవికి ఒక రోజు పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదం జరగడం వలన అడవిలో ఉన్న పక్షులు, జంతువులు అన్నీ ప్రాణభయంతో పారిపోయినాయి. చిన్న పిట్ట మాత్రం ఫస్ట్ కొంచెం భయపడింది. కానీ తర్వాత ధైర్యం తెచ్చుకొని అది ఆకాశంలోకి ఎగురుతూ ఉండే. ఎగురుతూ ఉండంగా దారిలో ఒక చిన్న చెరువు అయితే కనిపించింది. చెరువు కనిపించిన తర్వాత అది తన చిన్న పిట్ట కదా, తన చిన్న నోటితోని కొన్ని కొన్ని వాటర్ తీసుకొచ్చి ఆ అగ్ని మీద చల్లేది. అయితే అది ఆ చిన్న పిట్ట కదా, ఇంకా మిగతా పిట్టలు ఆ చిన్న పిట్టను చూసి నవ్వినాయి. ఏంటి నువ్వు ఈ చిన్న ముక్కుతోటి ఎన్ని వాటర్ తీసుకొస్తే ఆ అగ్ని ఆరిపోతుంది, అప్పుడు అడవి అనేది బాగుపడుతుంది అని అడిగినాయి. అయితే చిన్న పిట్ట అన్నది కదా, ఏదో కొంత ప్రయత్నం చేస్తే బెటర్ కదా, ఏమీ చెయ్యకుండా వదిలేయడం కంటే చిన్న ప్రయత్నం చేస్తే ఎంతో కొంత బాగుంటుంది కదా అని చిన్న పిట్ట అన్నది. అన్న తర్వాత వెంటనే మేఘాలు కమ్ముకొచ్చి వర్షం అయితే కురిసింది. అప్పుడు ఆ వర్షానికి అగ్ని ప్రమాదం మొత్తం ఆరిపోయింది, అడవి అంతా బాగుపడింది. అప్పుడు మిగతా జంతువులు, పక్షులు అన్నీ వచ్చి అడవిలోనే నివాసం ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, చిన్న ప్రయత్నమైన తన చిన్న పిట్ట అని అందరు హేళన చేశారు. కానీ తన చిన్న ప్రయత్నమే ఈరోజు ఒక పెద్ద అగ్ని ప్రమాదాన్ని ఆర్పగలిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు చెప్పిన ఒక చిన్న నీతి కథ. సో ఇలాంటి ఇంకా చాలా చాలా వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.